Hi everyone, మీరు చూస్తున్న ఈ వీడియో శ్రీ ముఖలింగేశ్వర దేవాలయం శ్రీకాకుళం జిల్లాలో జలుమూరి మండలంలోని ముఖలింగం గ్రామంలో ఉంది. ఇది శ్రీకాకుళం నుండి నలభై నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ చరిత్ర ప్రసిద్ధి చెందిన ముఖలింగేశ్వర స్వామి, భీమేశ్వర స్వామి, సోమేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి బస్సులు అవైలబుల్గా ఉంటాయి.
మహాకాలకాలం గణేశాధిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం.